నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. ఉపాధి కూలీలకు పెండింగ్ లో ఉన్న తొమ్మిది వారాలుగా వేతనాలను తక్షణమే విడుదల చేయాలని BKMU ఆధ్వర్యంలో పెద్ద కడబూరు మండలంలోని కల్లకుంట గ్రామంలో ఉపాధి పని ప్రదేశంలో కూలీలతో కలిసి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మబ్బు ఆంజనేయ, BKMU మండల అధ్యక్షులు కొమ్మరి చంద్ర మాట్లాడుతూ ఉపాధి కూలీలకు సకాలంలో వేతనాలు ఇవ్వడం ప్రభుత్వం కడుపు కొడుతుందని, తక్షణమే వేతనాలు విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. అలాగే కొంతమంది ఉపాధి కూలీలు ఉపాధి దొరకక వలసలు వెళ్తున్నారు, మరికొంతమందికి అయితే జాబ్ కార్డు లేక వలసలు వెళ్తున్నారని వారు తెలిపారు. ఉపాధి హామీ పని చేసే ఫీల్డ్ అసిస్టెంట్లు బినామీ పేర్లతో వేలాది రూపాయలు సొమ్ము చేసుకుంటున్నారని తెలిపారు. అలాంటి వారిపై ఉన్నత ప్రభుత్వంపై అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. అలాగే ఉపాధి పని చేసే ప్రతి ఒక్కరికి రోజుకి ఆరు వందల రూపాయలు కూలి పడేటట్లుగా ప్రభుత్వం చొరవ చూపాలని ప్రభుత్వ అధికారులను డిమాండ్ చేశారు.
మిగతా గ్రామాలు కూడా ఈ ప్రజలు వాన వర్షాలు లేక చాలా ఇబ్బందులు పడుతుంటే వీళ్ళు ఇంకా ఈ కొత్త గవర్నమెంట్ కూడా ఏదో బీద ప్రజలకే సహకారం చేస్తారని చూస్తే ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం కూడా ప్రజల్ని బీదా ప్రజల్ని పట్టించుకోకుండా నెట్టేటి ముంచుతుంటది. కానీ ఇది ఉపాధి పనులు చేసి వలసలు సుగ్గులు పోతారని ఉపాధి పనులు పడితే ఈరోజు తొమ్మిది వారాల కూలి కూడా ఈరోజు ప్రజలకు అందలేకుంటే కూడా వాళ్ళు ఏం ఏం తిని బతకాలని కూడా ఈ గవర్నమెంట్కి తెల్లా, లేకుంటే ఒక నాయకులకు కానీ ఎమ్మెల్యేలు అయితేనేమి కూడా ఈ రైతులకే చాలా ఇబ్బంది ఉన్నది కూడా. ఒకవేళ పైన ఆఫీసర్కి ఫోన్ చేసి కూడా మాట్లాడవచ్చు కదా. ఇలాంటి ప్రభుత్వము చాలా దారుణంగా అయిపోయింది. ఈరోజు ప్రజలకి తొమ్మిది వారాలు కూలి లేకపోతే వాళ్ళ ఇంట్లో కూడా ఏమైనా జరుగుతుందని కూడా రైతాంగంగా డిమాండ్ చేస్తున్నాం. అలా కాకుండా రెండు వారాలకి వారం వారము డబ్బులు పడేటట్లా చేయాలి కానీ ఇటువంటి పని చేయకూడదని కూడా రైతాంగంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ పెద్ద కడపూరు మండలంలో అయితే గవర్నమెంట్ పని కూడా లేదు, ఇండ్ల కాడ ఉండే తింటున్నారు కానీ వాళ్ళకి డబ్బులు లేక వలసలు పోతున్నారు. వలసలు పోతే కూడా అక్కడ కూడా వర్షాలు లేక చాలా ఇబ్బందులు పడి రెండు వందలు ఇచ్చేవాడు కూడా నూరు ఇస్తే కూడా ప్రజలు రైతులు ఇంకా ఆత్మహత్యకే గురవుతున్నారు కూడా. నెక్స్ట్ ఈ సంవత్సరం ఒక్కరు కూడా అప్పులు కట్టుకునే పరిస్థితి వచ్చింది. కానీ ఈరోజు ఖచ్చితంగా ఉపాధి పనికి మాత్రము ఖచ్చితంగా మూడు వందల కూలి వేతనము ఖచ్చితంగా కల్పించాలని రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఎండిఓ గారు కూడా ఒక అర్జిస్తాం, ఎండి ఆఫీస్ కాడ కూడా ఉద్యమాల ధర్నాలు కూడా ఖచ్చితంగా చేస్తాము. ఎండిఓ గారు కూడా నిద్రపోతున్నాడా, ఆయన కూడా తెలియలేదా? ఉపాధి కూలీలో ఇన్ని ఇన్ని వారాలు పడలేదని కూడా అడగచ్చు కదా. కానీ ఇదే రేపు కానీ ఎల్లుండి కానీ ఖచ్చితంగా ఎండి ఎండి ఆఫీస్కి ముట్టడి చేస్తాం, ఖచ్చితంగా ధర్నాలు ఉద్యమాలు కూడా చేస్తాం. ఇటువంటి ఎండి వాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చు, లేదంటే ఎత్తుపోవచ్చు కూడా. దానికి డిమాండ్ చేసి కూడా ఆఫీసర్ కూడా వ్యతిరేకంగా కూడా సిద్ధంగా దిగ్గసి కూడా ఎండిఓ గారిని కూడా ఏం చేయాలని కూడా ఖచ్చితంగా రైతాంగంగా డిమాండ్ చేస్తామని కూడా ఈ సభాముఖంగా సెలవు తీసుకుంటున్నా.